పరీక్షకు కూర్చోలేదు. అతడు అహర్నిశలు బాగా అధ్యయనం చేశాడు. అయినా తాను పాసు అవుతానా అవుతానా అని జ్యోతిష్యుని ప్రశ్నించాడు. జ్యోతిష్యుడు బాబుతో, ఈ సంవత్సరం గ్రహబలం బాగాలేదు, వచ్చే ఏడు నీకు శుభప్రదము, నీవు నిస్సందేహంగా పరీక్ష పాసు అవుతావని చెప్పాడు. ఈ మాట విని విద్యార్థికి ధైర్యం సడలిపోయింది. తన శ్రమంతా వ్యర్థమయ్యేలా ఉంటే ఇక పరీక్షకు వెళ్ళి ఏం ప్రయోజనమని అనుకున్నాడు. తరువాత ఆ విద్యార్థి తల్లి షిరిడీకి వెళ్ళింది. ఆమె బాబా చరణాలకు నమస్కరించి బాబాతో దీనంగా, అబ్బాయి గ్రహాలు అనుకూలంగా ఉంటే పరీక్ష వ్రాసేవాడు, కానీ జ్యోతిష్యుడు ఈ ఏడు ఆ యోగం లేదన్నాడు. అందువల్ల అబ్బాయి బాగా చదివి కూడా పరీక్ష వ్రాయనంటున్నాడు. బాబా, ఈ గ్రహదశ ఏమిటి? ఈ ఏడు ఈ పరీక్ష పాస్ అయిపోతాడని అందరం చాలా ఆశపడ్డామని చెప్పింది. ఆమె మాటలు విని బాబా ధైర్యంగా పరీక్షకు వెళ్ళమని, నా మాట వినమని బాబుకు చెప్పు. ఎవరి సలహాలు పాటించవద్దు, జాతకాన్ని చూడవద్దు, జ్యోతిష్యుని మాటను విశ్వసించవద్దు, చక్కగా చదువుకోమని చెప్పు.
నేను
అబ్బాయి తప్పక నెగ్గి కీర్తిని పొందుతాడు. వెళ్ళి నిశ్చితంగా పరీక్ష వ్రాయమని, నిరాశ పడవద్దని, నా యందు విశ్వాసం ఉంచమని చెప్పు.
తీసుకున్నాడు.
ఆ తల్లి ఊరికి తిరిగి వెళ్ళింది.